హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? Welcome to my channel. ఈరోజు కూడా ఒక సరికొత్త రియల్ స్టోరీతో మీ ముందుకు వచ్చేసాను. ఇది ఒక ప్రేమ కథ. వింటే అసలు మామూలుగా ఉండదు. చివరి వరకు వినండి. విన్న తర్వాత ఎందుకు ఇలా జరిగిందో కామెంట్ పెట్టండి. ఫ్రెంచ్లో బ్యాలెన్సీ మోనీర్ అనే ఒక అందమైన అమ్మాయి ఉండేది. ఆమెది చాలా పెద్ద కుటుంబం. అంటే పూర్వపు రోజుల్లో ఉమ్మడి కుటుంబాలు ఉండే కదా, ఆ టైపులో ఉండేది, పెద్ద కుటుంబం అనమాట. అదొకటేను, వాళ్ళు చాలా ధనవంతులు, డబ్బు కలిగిన వారు వాళ్ళందరూ. చాలా ఫైనాన్షియల్గా మంచి మంచి రంగంలో స్థిరపడిన ఫ్యామిలీ అది, ఈ అమ్మాయి వాళ్ళది. అయితే సడన్గా ఒక వయసుకు వచ్చిన తర్వాత ఏమవుద్ది, సామాన్యంగా లవ్లో పడడం అనేది సహజం. ఒక ఏజ్కి వచ్చిన తర్వాత లవ్లో పడడం అనేది సహజం. అయితే ఆ అమ్మాయి చిన్నప్పటి నుంచి కూడా వాళ్ళు చాలా ధనవంతులు కాబట్టి చాలా రిచ్గా అమ్మాయిని పెంచారు. అమ్మాయి కూడా చూడటానికి చాలా అందంగా ఉంటుంది. ఇది ఇక్కడ మీకు వేస్తున్నాను చూడండి పిక్చర్ ఆవిడది. అయితే ఏమైందంటే ఈ అమ్మాయి ఒక అతను లవ్ చేసింది. బ్లాంచి మోనీర్ అనే అమ్మాయి ఒక అతన్ని ప్రేమించింది. అతను ఒక లాయర్. ఆయన అతను ప్రేమించింది, బాగానే ఉంది, ఇద్దరు లవ్ చేసుకుంటున్నారు, అంతవరకు ఓకే. కానీ వీళ్ళిద్దరు లవ్ చేసుకున్న విషయం మాత్రం వాళ్ళ ఇంట్లో తెలియదు, ఈ అమ్మాయి వాళ్ళ ఇంట్లో. ఇది ఇప్పుడు జరిగింది కాదండి, 1901లో జరిగిన రియల్ లవ్ స్టోరీ ఇది. అయితే అమ్మాయి లవ్ చేసింది అతన్ని. లవ్ చేసిన తర్వాత వాళ్ళిద్దరు మాట్లాడుకుంటున్నారు, అంతవరకు బాగానే ఉంది. అప్పుడు ఫోన్లు ఏమి లేవు కదా. అతను ఒక మంచి లాయరు, డబ్బు లేకపోయినప్పటికీ బాగా చదువుకున్నాడు, ఒక మంచి పొజిషన్లో ఉన్నాడు లాయర్గా. కానీ ఫైనాన్షియల్గా మాత్రం వీళ్ళకంటే చాలా పూర్ అనమాట. ఆ లాయర్ ఎవరైతే ఉన్నారో అతను, ఈ అమ్మాయి ప్రేమించిన అతను. సరే ఏమైందంటే ఈ విషయం మరి ఎలా తెలిసిందో తెలియదు కానీ వాళ్ళ రిలేటివ్స్ తెలిసిపోయింది. వాళ్ళ అమ్మా నాన్నలకి, వాళ్ళ అన్నదమ్ములు వాళ్ళకి తెలిసిపోయింది ఈ అమ్మాయి లవ్ చేస్తుందని. సరే వీళ్ళు ఏం చేశారంటే అతను మాత్రం ఏం చేయలే, అతను విడిచిపెట్టేశారు. అలాగా ఈ అమ్మాయికి వార్నింగ్ ఇచ్చారు, నువ్వు ఇంకోసారి అతని వైపు కన్నెత్తి చూస్తే నరికేస్తాను సంథింగ్ ఏదో వార్నింగ్ ఇస్తారు కదా, మనం చూస్తూ ఉంటాం కదా. ఒక అమ్మాయి అబ్బాయిని లవ్ చేస్తాను, అతను ఆడిని మర్చిపో నువ్వు, లేకపోతే నరికేస్తా నిన్ను, లేకపోతే మేము చచ్చిపోతామని చెప్పి ఆ పేరెంట్స్ కానీ వాళ్ళ రిలేటివ్స్ ఎవరో ఒకరు చెప్తూ ఉంటారు. సహజంగా ఎవరు కూడా లవ్ని యాక్సెప్ట్ చేయరు. ఎందుకంటే లవ్ అంటేనే నచ్చదు పేరెంట్స్కి, ఎవరికైనా, ఎవరి పేరెంట్స్కైనా లవ్ అంటే ఒక అమ్మాయి వేరే లవ్ చేసిందంటే ఎవరు యాక్సెప్ట్ చేయరు. ఎందుకంటే కొన్ని కొన్ని లవ్ మ్యారేజెస్ బాగుంటాయి, కొన్ని కొన్ని లవ్ మ్యారేజెస్లో చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు ఉంటాయి కాబట్టి తల్లిదండ్రులు కూడా లవ్ని ఎంకరేజ్ చేయరు. సేమ్ అదే జరిగింది ఇక్కడ కూడా.
అతను లాయర్ అయినప్పటికీ ఏం చేశారంటే, ఈ అమ్మాయిని అటువైపు చూడొద్దు నువ్వు, ఇంకా అతనితో మాట్లాడొద్దు అని చెప్పి చెప్పారు. సరే, మరి అమ్మాయి నాకు తెలిసి మళ్ళీ అతనితో మాట్లాడడం ప్రయత్నించడం, మాట్లాడడం వీళ్ళు చూస్తుంటారు. ఈ అమ్మాయిని తీసుకెళ్ళి అతను కనపడకుండా ఏం చేశారంటే, ఒక చీకటి గదండి, భయంకరం అంటే ఇంకా ఆ గదిలో ఎవరు ఉండరు. అంటే మనం స్టోర్ రూమ్స్ అంటాం కదా, పెద్ద పెద్ద ఇళ్లలో స్టోర్ రూమ్స్ పెడతారు. ఆ స్టోర్ రూమ్స్ అంటే మీకు అందరికీ తెలుసు. స్టోర్లో ఏమన్నా పాడైపోయిన వస్తువులు కానీ సంథింగ్ మనం యూజ్ చేయని వస్తువులు అక్కడ పెట్టేస్తాం. అక్కడ ఏం చేశారంటే ఈ అమ్మాయిని తీసుకెళ్ళి దాంట్లో పెట్టేసి ఒక బెడ్ మీద అమ్మాయిని వదిలేశారు. అట్లాగా ఆ రూమ్లో వదిలేశారు, ఒక బెడ్ ఇచ్చారు అంతే. చీకటి కదా అది. ఇంచుమించు మీరు నమ్మరండి, 25 సంవత్సరాలు ఆ అమ్మాయి దాంట్లో ఉంచుతారంట. ఎన్ని సంవత్సరాలు? 25 సంవత్సరాలు ఆ చీకటి గదిలో. వాళ్ళు గుర్తొచ్చినప్పుడల్లా తీసుకెళ్ళి ఆహారాన్ని పెట్టేవాళ్ళు, నీళ్లు పెట్టేవాళ్ళు. అక్కడ చిన్న కిటికీ లాంటి దాంట్లో ఇసిరేసేవాళ్ళని అట్లా. ఆ అమ్మాయి తిని బ్రతికేది. కానీ అన్నీ లోపలే. ఆ అమ్మాయి వాష్రూమ్కి వెళ్ళాలన్నా ఏం చేసుకోవాలన్నా లోపలే. చాలా ఇబ్బంది పెట్టేశారు. ఎందుకని? ఒక పేద అబ్బాయిని ప్రేమించిందని. ఎంత దారుణం చూడండి. 25 సంవత్సరాలు ఒక అమ్మాయిని తీసుకెళ్ళి ఆ రూమ్లో పడేగానే పాపం ఆ అమ్మాయి మరి ఆ పరిస్థితి ఎలా ఉందో నేను మీకు పిక్చర్ చూపిస్తాను. 25 సంవత్సరాల తర్వాత ఏమైందంటే, సడన్గా ఇంటి పక్కన వాళ్ళు ఎప్పటి నుంచో అడుగుతున్నారు, ఈ అమ్మాయి ఎక్కడికి వెళ్ళిందండి, మీ అమ్మాయి కనపట్లేదు అసలు అని అడుగుతారు కదా సహజంగా. వీళ్ళు ఏం చెప్తున్నారంటే ఊరు వెళ్ళింది, లేకపోతే వాళ్ళ రిలేటివ్ దగ్గరికి వెళ్ళింది, సంథింగ్ ఏదో ఏదో చెప్తా అలా దాస్తూ వచ్చారు. కానీ ఏమైందో తెలియదు కానీ ఒకరోజు సడన్గా ఆ ఇంటి పక్కన ఉన్న నైబర్స్ ఉంటారు కదా, పొరుగింటి వారు అంటారు కదా, వాళ్ళు ఏం చేశారంటే సడన్గా ఒకరోజు డౌట్ వచ్చి మొత్తానికి అమ్మాయి గురించి ఆరా తీయటం మొదలు పెడితే అక్కడ సంథింగ్ లోపల పనిచేసే అతను ఎవరో ఇట్లా ఒక పేదింటి కుర్రోని ప్రేమించిందని చెప్పి ఒక డార్క్ రూమ్లో బంధించేశారు. 25 ఇయర్స్ నుంచి ఒక డార్క్ రూమ్లో 25 ఇయర్స్ నుంచి బంధించారని ఆ నైబర్కి చెప్పడంతో ఈ నైబర్ ఏం చేశారంటే దీన్ని జాగ్రత్తగా తీసుకెళ్ళి పోలీసులకి ఇన్ఫామ్ చేశారు. మా ఇంటి పక్కన ఒక అమ్మాయిని ఇలాగా ఒక అబ్బాయిని ప్రేమించిందని చెప్పి ఒక చీకటి గదిలో 25 సంవత్సరాలకు బంధించేశారండి, మరి ఆ అమ్మాయి ఉందో తెలియదు, బ్రతికిందో తెలియదు అని చెప్తే ఆ పోలీసులు ఎంక్వైరీ చేసి వాళ్ళని అడిగితే లేదండి వేరే స్టేట్లో చదువుకుంటుంది సంథింగ్ ఏదో చెప్పి మభ్య పెట్టారు. కానీ మరి పోలీసుల సంగతి తెలిసిందేగా, వాళ్ళు ఒక్కసారి అనుమానం వచ్చిందంటే అది అసలు నిజమా కాదని తేలేంత వరకు కూడా విడిచిపెట్టరాలి. వాళ్ళు అలాగే ఏం చేశారు, అక్కడ ఉన్న తల్లిదండ్రుల్ని బాగా ఫోర్స్ చేశారు. లేదు మీ అమ్మాయి ఇక్కడే ఉంది, మీ ఇంట్లోనే ఉంది, అబ్బాయిని ప్రేమించిందని చెప్పి ఒక పేదింటి కుర్రని ప్రేమించిందని చెప్పి మీరు తీసుకెళ్ళి లోపల బంధించేశారని చెప్పి గొడవ పెట్టుకుంటే అప్పుడు వాళ్ళు ఏం చేశారంటే తప్పు ఒప్పుకొని పలానా గదిలో మేము నా కూతుర్ని తీసుకెళ్ళి బంధించామండి, మాకు ఆ అబ్బాయి ఇష్టం లేదు, అతనికి డబ్బు లేదని చెప్పి ఏం చేశారంటే, అతనికి డబ్బు లేదని చెప్పి మేము అలా తీసుకెళ్ళి బంధించాము, పలానా రూమ్లో పలానా రూమ్లో ఉందని చెప్పి అక్కడ చూపించగానే మీరు నమ్మరండి, ఆ పిక్చర్ చూపిస్తాను ఇక్కడ. అసలు ఒళ్ళు గగురుపాటు గురవుద్ది, ఒళ్ళు జలదరిచ్చిద్ది, అంత ఘోరమైన స్థితిలో ఉన్న అమ్మాయి. అంటే 25 సంవత్సరాలుగా ఒక అమ్మాయి ఎటువంటి వెలుగును చూడకుండా, బయట ప్రపంచమే తెలియకుండా ఆ లోపల అలా మగ్గిపోయి ఉందండి. గొప్ప విషయం ఏంటంటే ఆమె బ్రతికే ఉంది. మీకు ఇక్కడ పిక్చర్ చూపిస్తాను చూడండి, అసలు ఎంత ఘోరంగా ఉంటుందో చూడండి. ఆ లోపలికి వెళ్ళగానే భయంకరమైన వాసన, అసలు ఆ పరిస్థితి మీకు అర్థమై ఉంటుంది. 25 సంవత్సరాలుగా ఒక అమ్మాయి బయటికి రాకుండా లోపలే ఉండి అంత నరకం అనిపించిన తర్వాత రూమ్ ఎలా ఉంటుంది, చాలా ఘోరంగా ఉన్న పరిస్థితి నుంచి ఈ పోలీసులు ఏం చేశారంటే ఆ అమ్మాయిని బయటికి తీసుకొచ్చి మొత్తానికి మెంటల్ హాస్పిటల్లో జాయిన్ చేశారంట. ఇంకా అమ్మాయి పూర్తి హెల్త్ పాడైపోయింది, ఆ శరీరం అయితే ఆ ఎముకలు అతుక్కుపోయిందంట. అంత ఘోరమైన పరిస్థితి. అంటే ఒక పేదింటి అబ్బాయిని ప్రేమిస్తే 1901లో అంత ఘోరమైనటువంటి ఇబ్బందిని గురి చేశారు. ఇది ఫ్రెండ్స్ ఈరోజు స్టోరీ. ఈ స్టోరీ విన్న తర్వాత మీకు ఏమనిపించిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Thank you, bye.